మనమందరం ఈ ప్రపంచంలో ఏదో ఒక లక్ష్యంతో పుట్టాం. కానీ చాలాసార్లు ఆ లక్ష్యం మర్చిపోతాం. ఎందుకంటే మనలోని మనసు మనల్ని వెనక్కి లాగుతుంది. ఈరోజు నీతో నేను ఒక మార్పు గురించి మాట్లాడాలనుకుంటున్నా. భయం, విజయం, శాంతి, మనస్సు, ప్రయత్నం, సమయం, శక్తి, ఈ ఏడింటి లోపల దాగి ఉన్న నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, భయం. నిన్ను ఆపేది ఎవరు కాదు, నీ ఆలోచనలే. భయం బయట ఉండదు, అది మనలోనే పుడుతుంది. నేను చెయ్యగలనా అనే సందేహం మనల్ని అడ్డుకుంటుంది. కానీ నిజమైన ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయంతో ముందుకు సాగడం. భయాన్ని విని ఆగిపోకు, దానిని దాటి నడువు. ఎందుకంటే ప్రతి మార్పు మొదలయ్యే సైగ భయమే. సెకండ్ పాయింట్, విజయం. మనందరం విజయాన్ని వెతుకుతాం, కానీ దాని అర్థం చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. విజయం అంటే ప్రపంచానికి చూపించడం కాదు, మనస్సుకు సంతోషం ఇవ్వడం. ఇతరులు చప్పట్లు కొద్దిసేపే ఉంటాయి, కానీ నీ మనస్సు గర్వపడితే అది శాశ్వతం. నిన్నటి నువ్వు కన్నా నేడు మెరుగ్గా ఉన్నావా, అదే విజయం. థర్డ్ పాయింట్, శాంతి. ప్రతి ఒక్కరూ శాంతి కోసం పరిగెడుతున్నారు, కానీ శాంతి అనేది దొరికే వస్తువు కాదు. అది మన మనసు ఆగినప్పుడు పుడుతుంది. ఆలోచనలు తగ్గినప్పుడు మనలో నిశ్శబ్దం మొదలవుతుంది. శాంతి అనేది బయట నిశ్శబ్దం కాదు, మనలో మౌనం. ఒక్కసారి నీ మనస్సు మాట విన్నావా, అక్కడే నీ శాంతి ఉంది. ఫోర్త్ పాయింట్, మనస్సు. నిజమైన యుద్ధం బయట కాదు, మనలో జరుగుతుంది. మనస్సు మనల్ని నమ్మిస్తుంది, మళ్ళీ మనల్ని ఆపేస్తుంది కూడా. ఇతరులను గెలవడం కంటే మన మనసును గెలవడం గొప్పది. నీ ఆలోచనలను నీ సేవకు ఉపయోగించుకో, లేకపోతే అవే నిన్ను నియంత్రిస్తాయి. ఫిఫ్త్ పాయింట్, ప్రయత్నం. మనలో చాలా మంది ప్రయత్నం చేస్తారు, కానీ మధ్యలో ఆగిపోతారు. ఎందుకంటే ఫలితం వెంటనే రావడం లేదని అనిపిస్తుంది. కానీ ప్రయత్నం నీ జీవితానికి మార్గం వేస్తుంది. ఇప్పుడు కనిపించకపోయినా అది ఎదుగుదల కోసం నేలను సిద్ధం చేస్తుంది. నీకు ఫలితం వచ్చిన తర్వాత ప్రయత్నం చిన్నదైనా ప్రభావం పెద్దగా కనిపిస్తుంది. సిక్స్త్ పాయింట్, సమయం. జీవితంలో కొన్ని కష్టాలు మనల్ని కదిలిస్తాయి, కానీ అవే మన బలం అవుతాయి. సమయం ఆలస్యం చేస్తుంది, కానీ తప్పు చేయదు. ఎప్పుడు గుర్తుపెట్టుకో, సమయం నిన్ను పరీక్షిస్తుంది, కానీ ఎప్పుడు వదిలిపెట్టదు. నువ్వు నీ మార్గంలో నడుస్తూ ఉండు, ఎందుకంటే ఈ క్షణం కూడా నీ భవిష్యత్తును తయారు చేస్తుంది. సెవెంత్ పాయింట్, శక్తి. మనలో దాగి ఉన్న శక్తి మనకే తెలియదు. మనం పరిమితుల్ని మనమే సృష్టించుకున్నాం. నా వల్ల కాదు అనే మాట నీ లోపలి శక్తిని బంధించే తాళం చెవి. నిన్ను నువ్వు నమ్ము. నీ ఆలోచన మారితే నీ ప్రపంచం మారిపోతుంది. శక్తి బయట రాదు, ఎందుకంటే ఈ ప్రపంచం నీ కోసం ఎదురు చూస్తుంది. మనలో మార్పు మొదలుపెట్టు. మార్పు అనేది ఒక ఆలోచనతో మొదలవుతుంది. నీ భయాన్ని దాటి అడుగు వెయ్యి, నీ ప్రయత్నాన్ని నమ్ము, నీ సమయాన్ని గౌరవించు, నీ శక్తిని గుర్తించు. మార్పు మనలో మొదలవుతుంది, మనతో మొదలవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ఇలాంటి మరిన్ని motivational వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.